జూలపల్లి మండలంలో వడప వడ్కాపూర్ గ్రామం సంబంధించి అన్ని కులాలకు సంబంధించిన పెద్ద మనుషులు అందరూ కూడా ఈరోజు మా సర్పంచ్ను, మా మాజీ సర్పంచ్ కృపాకర్ రావు గారి ఆధ్వర్యంలో, గ్రామ విలేజ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు పిలవగానే మా కోరికను మన్నించి మా దగ్గరకు వచ్చి అయినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అన్ని వర్గాలకు, అన్ని కులస్తులకు కూడా సమన్వయంతో అందరికీ దాని సంక్షేమ కార్యక్రమం అందజేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మేము అందరం కూడా ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతామని తెలిపినందుకు నా పక్షాన మరియు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొన్ని సమస్యల గురించి చెప్పడం జరిగింది. ఆ సమస్యలు తప్పనిసరిగా గెలిచిన వెంటనే తక్షణమే ఆ సమస్యల పరిష్కార దిశలా పోతానని సందర్భంగా మాటిస్తూ, రానున్న కాలంలో వడ్కాపూర్ గ్రామ అభివృద్ధి విషయంలో తప్పనిసరిగా నా వంతు పాత్ర మా ఎమ్మెల్యే గారికి, మంత్రివర్యులకు అందరి దృష్టి తీసుకెళ్ళి తప్పనిసరి ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా ఈ సందర్భంగా తీసుకుంటున్నానని తెలియజేస్తున్నాను. జై హింద్.